నమస్కారం. సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక విషయం తెగ వైరల్ అవుతోంది. ఒక వాదన నడుస్తోంది. ఇంతకీ ఆ వాదన వెనుక ఉన్న చట్టపరమైన నిజాలేంటి? అవేంటో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
అసలు ఈ చర్చంతా దేనివల్ల మొదలైంది అంటే, ఇదిగో ఈ ట్వీట్ వల్లే. IPS officer PV Sunil Kumar గారు పెట్టిన పోస్ట్ ఇది. ఆయనేమన్నారంటే, తన సస్పెన్షన్ని రఘురామకృష్ణంరాజు గారి కేసుతో పోల్చారన్నమాట. దీంతో ఆన్లైన్లో పెద్ద డిబేటే స్టార్ట్ అయింది.
అయితే మన ముందుకొచ్చే అసలు ప్రశ్న ఇదే: ఈ రెండు కేసులను ఇలా పోల్చవచ్చా? ఇవి రెండూ నిజంగా ఒకటేనా? లేకపోతే ఈ కథలో మనకు తెలియని ఇంకేమైనా కోణాలున్నాయా?
సరే, సోషల్ మీడియాలో ఎవరి అభిప్రాయాలు వాళ్లకుంటాయి. మనం ఆ ఎమోషన్స్ అన్నింటినీ కాసేపు పక్కన పెట్టి, కేవలం వాస్తవాల ఆధారంగా అసలు చట్టమేం చెప్తోందో నిష్పక్షపాతంగా చూద్దాం.
ఓకే, ముందుగా మనం రఘురామకృష్ణంరాజుగారి కేస్ ఫైల్తో మొదలు పెడతాం. అసలు ఆయన కేసేంటి?
ఆయనపై ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఇది పూర్తిగా ఒక ఫైనాన్షియల్ కేస్. అంటే తన కంపెనీ కోసం తీసుకున్న బ్యాంక్ లోన్స్ని సరిగ్గా వాడలేదనేది ఆరోపణ. ఈ కేసును డీల్ చేస్తోంది సిబిఐ.
అయితే రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆయన తప్పు చేశారా లేదా అన్న దాని గురించి కాదు. చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కోర్టు తీర్పిచ్చింది కేవలం ఒక్క టెక్నికల్ పాయింట్ మీద. అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే ముందు సిబిఐ నోటీసివ్వాలా వద్దా అనే దానిపై మాత్రమే.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, దయచేసి గమనించండి. ఇది ఆయనను దోషిగా తేల్చిన జడ్జ్మెంట్ కాదు, ఇది ఫైనల్ జడ్జ్మెంట్ అంతకన్నా కాదు. సింపుల్గా చెప్పాలంటే, కోర్టు దర్యాప్తులు ముందుకు తీసుకోలేచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, అంతే.
ఇప్పటివరకు ఈ కేసు స్టేటస్ ఏంటో చూస్తే, నోటీసులిచ్చారు, ప్రశ్నించారు, అంతే. అరెస్ట్ జరగలేదు, ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు, ఇక శిక్ష పడే ప్రసక్తే లేదు. అంటే కేసు ఇంకా చాలా ప్రాథమిక దశలోనే ఉంది.
సరే, ఇప్పుడు రెండో కేసుకు వద్దాం. అసలు ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ గార్ని ఎందుకు సస్పెండ్ చేశారు? దాని వెనుక ఉన్న కారణాలేంటి?
ఆయన ట్వీట్లో పోల్చినట్టు ఈ సస్పెన్షన్కి రఘురామరాజుగారి కేసుకి ఏమైనా లింక్ ఉందా? జవాబు లేదు, ఖచ్చితంగా లేదు. ఆయన సస్పెన్షన్ అనేది పూర్తిగా వేరే విషయం. అదొక డిపార్ట్మెంటల్ ఇష్యూ. రెండు కేసులకి అస్సలు సంబంధమే లేదు.
మరి ఆయన్నెందుకు సస్పెండ్ చేశారు? కారణాలివి. ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ని ఉల్లంఘించారని ఆరోపణ. ప్రభుత్వానికి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫారిన్ వెళ్లారని, పర్మిషన్ లేని దేశాలకు కూడా వెళ్లారని అంటున్నారు. సాధారణంగా ఇలాంటి ఇంటర్నల్ ఎంక్వైరీ జరిగినప్పుడు ఆటోమేటిక్గా సస్పెన్షన్ అనేది ఒక స్టాండర్డ్ ప్రొసీజర్.
ఓకే, ఇప్పుడు మనకు రెండు కేసుల గురించిన ఫ్యాక్ట్స్ క్లియర్గా తెలుసు. రఘురామరాజు గారి కేసేంటి, సునీల్ కుమార్ గారి సస్పెన్షన్ ఎందుకు జరిగిందో చూసాము. ఇప్పుడు అస్సలు ప్రశ్నకొద్దాం. ఈ రెండింటినీ పోల్చడం కరెక్టేనా? ఇక్కడ చూడండి, తేడాలు ఎంత స్పష్టంగా ఉన్నాయో. ఒకవైపు pv sunilkumar గారు, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆయన సర్వీస్ రూల్స్కి కట్టుబడి ఉండాలి. మరోవైపు రఘురామకృష్ణంరాజుగారు, ఆయన ఒక ప్రజాప్రతినిధి, అంటే ఎంపీ. ఆయనకు శాసనసభ నియమాలు వర్తిస్తాయి. సునీల్ కుమార్ గారిది డిపార్ట్మెంటల్ ఉల్లంఘనైతే, రాజుగారిది వ్యక్తిగత ఆర్థిక కేసు. ఒకరిపై చర్య తీసుకుంది ప్రభుత్వం, మరొకరిపై చర్య తీసుకుంటోంది సీబీఐ. సరే, మరి ఈ రెండు వేర్వేరు పరిస్థితుల్ని చట్టం ఎలా చూస్తోంది? అసలు లా పాయింటేంటి? ఇది చాలా కీలకమైన లీగల్ కాన్సెప్ట్. దాని పేరే లెజిస్లేటివ్ ప్రివిలేజ్. సింపుల్గా చెప్పాలంటే, ఒక ఎంపీ లేదా ఎమ్మెల్యే లాంటి ప్రజాప్రతినిధిని ప్రభుత్వం, అంటే ఎగ్జిక్యూటివ్, సస్పెండ్ చేయలేదు. ఆ పవర్ కేవలం సభకు, అంటే పార్లమెంట్ లేదా అసెంబ్లీకి మాత్రమే ఉంటుంది. ఇంకో లాజికల్ క్వశ్చన్ ఏంటంటే, రఘురాం రాజుగారిపై ఉన్న కేసేంటి? ఆయన పర్సనల్ బిజినెస్కి సంబంధించింది. ఆయన డెప్యూటీ స్పీకర్గా తన విధులకు సంబంధించింది కాదుగదా. మరి అలాంటప్పుడు సంబంధం లేని ఒక వ్యక్తిగత కేసు కోసం ఆయన్ని ఆ పదవి నుంచి ఎందుకు సస్పెండ్ చేయాలి? అందుకే ఈ పోలిక అనేది యాపిల్స్ని ఆరెంజెస్తో పోల్చినట్టుంది. రెండూ వేర్వేరు విషయాలు, వాటిని ఒకే గాటన కట్టలేము. అంతిమంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఈ పోలిక ఎందుకు తప్పంటే, ఒకటే సర్వీస్ రూల్స్కి సంబంధించింది, ఇంకొకటి పర్సనల్ ఫైనాన్షియల్ కేస్. వాళ్ళిద్దరి అధికారాలు వేరు, వాళ్లకు అప్లై అయ్యే లీగల్ ప్రాసెస్లు వేరు, వాళ్లపై చట్టం పనిచేసే విధానం కూడా పూర్తిగా వేరు. సో ఈ మొత్తం విశ్లేషణను ఒక్క మాటలో చెప్పాలంటే, చట్టం అందరికీ సమానమే, కానీ ప్రక్రియ అందరికీ ఒకేలా ఉండదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. లా అనేది అందరికీ ఒకటే కావచ్చు, కాని వాళ్ళు ఉన్న పొజిషన్ని బట్టి, వాళ్ళ బాధ్యతలను బట్టి ఫాలో అవ్వాల్సిన ప్రాసెస్, రూల్స్ అనేది మారిపోతాయి. అందుకే ఈ రెండు కేసులను పోల్చడం చట్టపరంగా చూస్తే కరెక్ట్ కాదు.